యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదిన వాక్య నిమిత్తం అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాము. ప్రజలందరూ జరిగిన దానిని గూర్చి దేవుని మహిమపరచుచుండిరి గనుక సభవారు ప్రజలకు భయపడి వీనిని శిక్షించు విధమేమేమి కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడును మన కొరకు త్వరగా మేఘవాహనుల మీద రాబోతున్నటువంటి నజరేయుడైన యేసుక్రీస్తు దివ్యనామంలో శాంతి టీవీలో ప్రసారమవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమ వీక్షకులైన మీ అందరికీ, ఆత్మీయ బంధువులైన మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. మీరందరూ ఆత్మలో ఎదుగుతున్నారని నేను భావిస్తున్నాను. అనగా ఆత్మీయంగా ఎదుగుతున్నారని, స్పిరిచువల్గా గ్రో అవుతున్నారని. భౌతికంగా ఇంకెటాగు రోజులు గడిచే కొద్దీ, భౌతిక దినాలు గడిచే కొద్దీ భౌతికమైనటువంటి జీవితంలో, శారీరక జీవితంలో గ్రోత్ జరుగుతున్నట్టు మార్పులు చేర్పులు వస్తాయి. చిన్నోళ్ళు పెద్దోళ్ళు అవుతారు, పెద్దోళ్ళు మరీ పెద్దోళ్ళు అవుతారు. ముఖంలో మార్పులు, స్వరంలో మార్పులు, హార్మోన్స్లో మార్పులు, ఇటువంటి చాలా మార్పులు జరుగుతాయి. అంటే తర్వాత ఈ మార్పులు జరిగి అలా మార్పు జరుగుతూనే ఉంటుంది. లైఫ్ అంతా చేంజ్ చేస్తూనే ఉంటుంది. ఒకరోజు మునుపున్న స్థితిలోకి తాను వెళ్ళిపోతాడు. మన్నైనది వెనకటి వలె మన్నైపోద్ది, మట్టిలో కలిసిపోతాడు. తల్లి గర్భంలోంచి వచ్చినోడు భూగర్భంతో తన జీవిత యాత్రను ముగిస్తాడు. తల్లి గర్భానికి భూగర్భాల్లో చేరడానికి మధ్యలో ఉన్నటువంటి ఈ ఆరాటము, ఈ పోరాటమే ఒక జీవితం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
సమయంలో రండి, మీ ప్రార్థనా విషయాలు మాకు ఖచ్చితంగా తెలియజేయండి. మా స్థానిక సంఘంలో ప్రతి శనివారం, శుక్రవారము శనివారం, శుక్రవారం ఉదయం సాయంత్రం, శనివారం ఉదయం సాయంత్రం మా స్థానిక మందిరంలో ఉపవాస కూడికలు జరుగుతాయి. మీ ప్రార్థనా విషయాలు మీరు ఖచ్చితంగా పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా 2 నంబర్లు ఉన్నాయి. ఐడియా నంబర్ ఒకటి, జియో నంబర్ ఒకటి ఉంది. కాబట్టి మీరు ఈ ప్రకారం కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఖచ్చితంగా పంపించండి. మీ ప్రేయర్ రిక్వెస్ట్లు వాట్సాప్ ద్వారా, లేకపోతే వాయిస్ మెసేజ్ ద్వారా, లేదంటే ఫేస్బుక్ ద్వారా. సంతోష్ నెల్లూరు అనే ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది. దానికి మీరు ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించినట్లయితే, లేదంటే he must increase, లేకపోతే Gideon Mission Church అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఆ స్పేస్లో కామెంట్స్ పెట్టవచ్చు మీరు. కానీ అలాగా కాంటాక్ట్ చేయడానికి వేరు వేరు విధానాలు ఉన్నాయి అని చెప్తున్నాను నేను. GFIHMI 2015 2015@gmail.com ఇదే నా ఈమెయిల్ ఐడి. వీటితో మీరు నన్ను కాంటాక్ట్ చేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. స్తోత్రం. ఈ సమయంలో 22వ తేదీ అనగా 5 రోజుల తర్వాత వచ్చే ఆదివారం సాయంకాలం టౌన్ హాల్లో ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇంట్లో ఎవరు ఉండొద్దు, అందరూ వచ్చేసేయండి, లాక్ చేసుకుని వచ్చేసేయండి. వచ్చి దేవుని మాటలు విని ఆత్మలో ఆనందించి తిరిగి వెళ్ళాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. స్తోత్రం, హల్లెలూయా. నిన్న మనం ఆలోచించిన విషయాలు, మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి, తెలుసుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. మనకన్నీ తెలుసని మనం అనుకోవడం లేదు. నేను జ్ఞానిని కదా అని నువ్వు అనుకోనవద్దు, అలాగని నేను మూర్ఖుణ్ణి కదా అని కూడా నువ్వు అనుకోవద్దు. మనం జ్ఞానులం కాదు, మూర్ఖులం కాదు. మన అజ్ఞానాన్ని బట్టి మూర్ఖులుగాను, జ్ఞానాన్ని బట్టి జ్ఞానులుగాను మనం ఎంచబడతాం అంతవరకే. మన అజ్ఞానము తొలగిపోయినప్పుడు ప్రసంగి గ్రంథంలో రాయబడింది, జ్ఞానము వలన అజ్ఞానము తొలగిపోతుంది, మొరటుతనం తొలగిపోతుంది, మృదుత్వం వస్తుందని దేవుని వాక్యంలో ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయంలో చూస్తున్నాం. స్తోత్రం, హల్లెలూయా. నిన్న ఆలోచించిన విషయాలు ఏంటో మనం చూసినట్లయితే, ఒకటి, యేసుక్రీస్తు నామములో స్వస్థత. అవును, యేసుక్రీస్తు నామములో స్వస్థత ఉంది. ఎలా చెప్పగలుగుతున్నారు మీరు?
యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు అనేక రోగులను స్వస్థపరిచాడు. నా నామములా నా యందు విశ్వాసం ఉంచువారు, లేకపోతే నమ్మిన వారి వల్ల ఈ సూచక్రియలు కనబడతాయని చెప్పినప్పుడు స్వస్థతలు జరుగుతాయని చెప్పాడు కదా. ప్రభు నీ నామంలో దెయ్యములు మాకు లోబడుచునని చెప్పారు కదా. అంటే యేసు నామంలో అధికారం ఉందని అర్థం. రోగాలకు, దెయ్యాలకు, వాటి మీద. వాటికి యేసు మీద అధికారం లేదు, యేసుకు వాటి మీద అధికారం ఉంది. దేవుని బిడ్డలమైన మనకు వాటి మీద అధికారం ఉంది. యేసునామములో మాత్రమే. 4వ అధ్యాయం 12వ వచనంలో యేసునామములో మాత్రమే రక్షణ అని చెప్పినప్పుడు యేసునామములో మాత్రం స్వస్థత అని చెప్పడంలో తప్పేం లేదు. స్వస్థతలు జరుగుతున్నాయండి, టెంపరరీ హీలింగ్స్ కూడా జరుగుతున్నాయి, కాదనలేదు. కానీ యేసునామములో స్వస్థత. రక్షింపనేరకు ఉన్నట్లు యెహోవా హస్తము కొరచ కాలేదు, ఆయన చాపబడిన చెయ్యి కొరచ కాలేదు, ఊచ చెయ్యిగా మారలేదు. ఆయన స్వస్థపరుస్తాడు. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు స్వస్థపరుస్తాడు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. అంటే మనం కూడా ఏ సమయంలో అయినా ప్రభు నాకు బాగలేదు, మా తల్లి గారికి బాగాలేదు, మా తండ్రి గారికి బాగాలేదు, మా మామయ్యకి బాగాలేదు, మా పెదనాన్నకి బాగాలేదు, మా చిన్నాన్నకి బాగాలేదు అని నువ్వు ప్రభు సన్నిధికి వచ్చి ప్రార్థన చేసినట్లయితే, వాళ్ళ పక్షాన నువ్వు విజ్ఞాపన చేసినట్లయితే, వాళ్ళకి దేవునికి మధ్యలో మధ్యవర్తిగా నువ్వు నిలబడినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలకి దేవునికి మధ్యలో మోషే అడ్డుగా నిలబడినట్లుగా విజ్ఞాపన చేసినట్లుగా మనం చూస్తున్నాం. అలా అడ్డుపడినప్పుడు ఏంటి మోషే అని అన్నప్పుడు యేసునామంలో స్వస్థత ఉంది. మొదటి శతాబ్దంలోనే అయిపోయిందండి స్వస్థతలు, ఇంకా లేవు. రెండో శతాబ్దం నుంచి స్వస్థతలు లేవు అని కొంతమంది అంటున్నారు. వాటికి ఎటువంటి వాక్యపు ఆధారాలు లేవు. ఈ మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం, మూడో శతాబ్దం ఇవన్నీ మనకు తెలుసు, కానీ బైబిల్లో అలాగా లేకపోతే ఆత్మ సంబంధంగా మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం అంటూ లేదు. క్రీస్తులు అంతా ఒకటే. రెండో విషయం, అంత్యదినాల్లో జరగబోయేది. అంత్యదినాల్లో జరగబోయేది నేను ఎందుకు తెలుసుకోవాలండి? నాకు అవసరం లేదు, ఏం జరిగితే జరగని అని అనుకుంటారు. అంత్యదినముల్లో ఏం జరగబోతుందో అనేది దేవుడు తన దాసుని ద్వారా ముందుగానే చెప్పాడు. ఒక చిన్న ఉదాహరణ, పౌలు గారు తాను ఒక ప్రవచనాత్మకంగా చెప్పాడు ఎఫెసీలోని ఆ పెద్దలతో, అయ్యా బాబు ఒక మాటేనండి, నేను వెళ్ళిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు వస్తాయి. అంటే అడవిలోంచి క్రూరమైన తోడేళ్ళు వస్తాయని చెప్పడం లేదు ఆయన. నేను వెళ్ళిన తర్వాత మిమ్మల్ని చీల్చేటువంటి, మీలో డిస్యూనిటీని కలుగు చేసినట్టు దురాత్మలు పనిచేస్తాయి. అంటే పౌలు చెప్పిందైనా, లేకపోతే యేసు ప్రభు చెప్పిందైనా, యోబేలు చెప్పిందైనా, ఎవరు చెప్పిందైనా అంత్యదినములో అపాయకరమైన కాలంలో వచ్చినని తెలుసుకున్నాము.
What would happen in this end times అనేదాన్ని మనం తెలుసుకోవాలి. నాకు తెలియదండి, ఇక నేను గూగుల్ సెర్చ్ మీద ఆధారపడతాను. ఆధారపడు. గూగుల్ సెర్చ్ మీద ఆధారపడినా గూగుల్ సెర్చ్లో ఆ ఇన్ఫర్మేషన్ అంతా మానవుడే వేస్తున్నాడు. ఆ ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ని మనకు అవసరతను బట్టి వాడు పంచుతున్నాడు అంతవరకే. స్తోత్రం. అంత్యదినాల్లో జరగబోయేది మనం తెలుసుకున్నప్పుడు మనం సిద్ధపడగలము. అమ్మో ఇక త్వరలో రాబోతున్నాడట. మూడో విషయము యేసుక్రీస్తు యొక్క నియామకం, అపాయింట్మెంట్ ఆఫ్ జీసస్. యేసు నియమించబడ్డాడండి. ఏమండి యేసు ప్రభు గారు ఈ లోకానికి ఎందుకు వచ్చారు? నా తండ్రి పంపించాడు, వచ్చానంటాడు. అంతేగాని నా అంతటా నేను ఏమీ చేయడం లేదు. మీరు అనుకుంటున్నారేమో నా అంతటా నేనేదో చేస్తున్నాను. నా అంతటా నేను ఏదీ చేయడం లేదు. అసలు నేను చేసే బోధ కూడా నాది కాదండి, నా తండ్రిది. మేమందరం ఏకమయ్యాం, మాట్లాడుకున్నాం. ఈ బోధ నాకు ఇచ్చాడు. ఆ బోధ నాకు ఇచ్చినప్పుడు నేను మీకు ఇచ్చాను. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభు వలన పొంది తిని. ఊరికే నాకు రాలేదండి, నాకు ప్రభు ఇచ్చాడు. ప్రభు ఇచ్చిన దాన్ని నేను ఎందుకు నా దగ్గర దాచుకోవడం అని చెప్పేసి మీకు పంచాను. ప్రభు నాకేదో చెప్తున్నాడు, ఆ చెప్పినవి నేను మీతో చెప్తున్నాను. దేవుని స్తోత్రం. యేసుక్రీస్తు నియమించబడ్డాడు. అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో ఆయన న్యాయాధిపతిగా నియమించబడ్డాడు. నాలుగవదిగా మనం ఆలోచించిన విషయం యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం. మీరందరూ ఇశ్రాయేలీయులందరూ, లేకపోతే ఇశ్రాయేలు ప్రజలందరూ, ఇశ్రాయేలు గోత్రీకులందరూ తెలుసుకోవాల్సిందేమనగా, రూఢిగా తెలుసుకోవాల్సిందేమనగా, మీరు సిలువ వేసినట్టు ఒక శుక్రవారం రోజు మీరు సిలువ వేసినటువంటి ఆదివారము విస్తారమైన జనసమూహం ఆయన్ని వెంబడించడాన్ని బట్టి అసూయ పొందిన మీరు యేసుక్రీస్తు యొక్క పునరుత్థానం అది ఎప్పుడో జరిగిందండి, దాంతో మనకెందుకు అంటారేమో. సరే, అందుకనే కదండి మేము సంవత్సరానికి ఒకసారి ఈస్టర్ చేసుకుంటున్నాం కదా. ఈస్టర్ చేసుకోవడం గురించి నేను మాట్లాడడం లేదండి. యేసు ప్రభు యొక్క పునరుత్థానము అంటున్నప్పుడు ఆయన పునరుత్థానాన్ని బట్టి రెండవ వచనంలో వారు ప్రజలకు బోధించుటయు యేసును బట్టి మృతుల్లోని పునరుత్థానము కలుగునని ప్రకటించుటయు చూచి కలవరపడి వారి మీదకి వచ్చి.
యేసు ప్రభు యొక్క పునరుత్థానము వాస్తవము. కాబట్టి మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఇవ్వండి. ఈ నాలుగేనా? ఇంకేం లేవా? ఈ నాలుగు విషయాలు చెప్పడం కోసం ఇన్ని పుస్తకాలు ఎందుకు పెట్టాడండి? 66 పుస్తకాలు పెట్టాడే. ఒక యోవేలు గ్రంథంలో విషయాలు తెలుసుకుంటే సరిపోయింది కదా. కాదు, ప్రతిదీ లింక్డ్గా, ఒకదానికొకటి అతుక్కున్నట్లుగా, ఒకదానితో ఒకటి అంటిపెట్టినట్టుగా, ఒకదానికొకటి సంబంధం కలిగినట్లుగా ఉన్నాయి లేఖనాలు. అనగా ఈ లేఖనాల్లో ఒక రివిలేషన్ ఉంది, ఒక ప్రత్యక్షత ఉంది, ఒక ప్రోగ్రెసివ్ రివిలేషన్ ఉంది. అది ఇక్కడ చెప్పబడిన దాన్ని మరొక పుస్తకంలో ఇంకా కొద్దిగా ఎక్కువ చెప్పి, ఇంకా కొద్దిగా ముందుకు వెళ్ళినప్పుడు మరింత ఎక్కువ చెప్పి. ఉదాహరణకి సంఖ్యాకాండంలో మోషే ఇత్తడి సర్పం గురించి చెప్పారు. నికోదేము చదివాడు, ఆయనకేం అర్థం కాలేదు. అలాగే యేసు ప్రభు దగ్గరికి వచ్చి నువ్వు దాని అర్థం చెప్పు అని అడగలేదు. కానీ యేసు ప్రభు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాడు. హలో సార్, మీరు జ్ఞానులండి, బాగా చదువుకున్నారు, ధర్మశాస్త్రం చాలా తిరగేసి ఉంటారు. మీ ధర్మశాస్త్రంలో ఒక వ్యక్తి వస్తాడని ఇవన్నీ చెప్పండి కదా. ఆహా, అవును, అక్కడేదో అరణ్యంలో స్తంభం నిలబెట్టాడు, సర్పమును ఎత్తాడు, అవును ఉందది. ఇప్పుడు దాని నెరవేర్పు జరగబోతుంది. ఎక్కడ జరిగింది దాని నెరవేర్పు? స్తంభం మీద సర్పాన్ని నిలబెట్టారు, దాన్ని చూసిన వాడు, దాని కాటుకు గురైనవాడు, దాన్ని నిదానం చూసినప్పుడు బతికాడు, ఓకే అయిపోయింది. ఇప్పుడు ఆ విషయం ఎందుకు? యేసుక్రీస్తుని గురించి తెలుసుకోవాలి అంటే పాత నిబంధనలోని కథనాలు, పాత నిబంధనలోని సన్నివేశాల ద్వారా కూడా ఆయన మనం తెలుసుకోవచ్చు. స్తోత్రం. కాబట్టి తెలుసుకోవాల్సిన వాటిని తెలుసుకుందాం, తెలుసుకోకూడని వాటిని తెలుసుకోవాల్సిన అవసరం లేని వాటిని తెలుసుకుంటున్నారు. ఈ రోజుల్లో అనవసరమైన విషయాలు తెలుసుకుంటున్నారండి. అవసరమైన విషయాలు ఎవరు తెలుసుకుంటున్నారు? ఎవరో అడిగారు నన్ను, నెక్స్ట్ ఎవరు, గవర్నమెంట్ ఎవరిది? ఏమో తెలియదండి. ఏ గవర్నమెంట్ వస్తే మనకేంటి? ఏ గవర్నమెంట్ వచ్చినా కష్టాలు తప్పు కదా. క్రీస్తు రాజ్యం రావాలంతవరకే కానీ ఈ గవర్నమెంట్లు మారితే ఏమి, ఉంటే ఏమి పర్లేదు, లేకపోయినా పర్లేదు. సరే, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి తెలుసుకోవాల్సిన వాటిని తెలుసుకుంటూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 21వ వచనం, మన మూలవాక్యం, Book of Acts of Apostles 4th chapter verse 21.
ప్రజలందరూ జరిగిన దాని గూర్చి దేవుని మహిమపరచుచుండిరి గనుక సభ ప్రజలకు భయపడి వీరిని శిక్షించు విధమేమని కనుగొనలేక వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి.
స్తోత్రం. నేను చదువుతున్నాను 21వ వచనం. Since the members of the council, అంటే ఆ కౌన్సిల్ అంటే సన్నిహితుని సభ లేదా ఆ సమావేశం వాళ్ళు, since the members of the council could not come up with a crime they could punish them for, they threatened them once more and let them go. All the people praised God, thrilled over the miracles healing of the crippled man, and the man who received his miracle sign was over 40 years old. ఇక్కడ ఏం రాయబడిందంటే, వాళ్ళు సరే ఇప్పుడు ఏం చేద్దాం వీళ్ళని, ఫస్ట్ టైం కదా వదిలేద్దాంలేండి, అలాగే వదిలేస్తే ఎలాగా, కొద్దిగా వార్నింగ్ ఇద్దాం, బెదిరిద్దాం. Yes, that's a good idea. ప్రజలందరూ జరిగిన దాని గురించి ఏం చేశారు? దేవుని మహిమపరిచిరి. దేవుని మహిమపరిచిరి అని కాదండి, దేవుని మహిమపరచుచుండిరి. మళ్ళా చెప్తున్నా, వాళ్ళు దేవుని మహిమపరిచిరని కాదు, అంటే దేవుని మహిమపరచలేదా? వాళ్ళు దేవుని మహిమపరిచారు, కానీ దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. స్తోత్రం, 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 చాలండి ఆపండి అని కాదు, ఆ మూడు హల్లెలూయా చెప్తాం అని ఆపండి అని కాదు. వాళ్ళు దేవుని మహిమపరుచూచూ ఉండిరి గనుక సభవారు ప్రజలకు భయపడిపోయి, దేనికి భయపడ్డారు? అధికారుల మిమ్మల్ని కొడతాం చేస్తాం అన్నదానికి కాదు, ప్రజలు జరిగిన దాన్ని గురించి దేవుని మహిమపరుస్తూ ఉన్నారు. దేవుని మహిమపరుస్తూ ఉన్నప్పుడు స్తోత్రం, సభవారు ప్రజలకు భయపడిపోయి, స్తోత్రం, దేవునికి భయపడిపోయి దేవుని మహిమపరుస్తున్నప్పుడు సభవారు ప్రజలకు భయపడిపోయి వీళ్ళని శిక్షించే విధానం ఎలా శిక్షించాలబ్బా? శిక్షిస్తున్నా వాళ్ళు తిరగబడతారు. ఇప్పటికే తిరుగుబాటు ధోరణిలో ఉన్నారు. ఈ యూదులు చిన్నోళ్ళు కాదు, తిరుగుబాటు చేసేవాళ్ళు. కాబట్టి వీరిని గట్టిగా బెదిరించి విడుదల చేసిరి. దేవుని మహిమపరచడం అది మన టైటిల్. ఆ మొదటి భాగంలో ఉందండి, ప్రజలందరూ జరిగిన దాని గురించి దేవుని మహిమపరచుచుండిరి. స్తోత్రం.
ప్రజలు దేవుని మహిమపరిచిరి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 16 వచనంలో రాయబడింది, మీ యొక్క సత్క్రియలను చూచి పరలోకమందున్న తండ్రిని వారు మహిమపరచునట్లు. మన తండ్రి గురించి వాళ్ళకి తెలియదు, పరలోకపు తండ్రి గురించి వాళ్ళకి తెలియదు, నిజదేవుని గురించి వాళ్ళకి తెలియదు. కానీ అమ్మో మీ దేవుడు చాలా గొప్పవాడండి, ఆ పని చేశాడా, ఈ పని చేశాడా. యెరికో వారున్నారు, వాళ్ళకి తెలిసింది కొద్దిగా, ఇశ్రాయేలులకు తెలిసినంత తెలియదు దేవుని గురించి. కానీ అయ్యా మీ దేవుడి గురించి వింటున్నప్పుడల్లా మా గుండె కరిగిపోయింది. మీకు అప్పగిస్తాడు దేవుడు, అది మాత్రం పక్కా. మీకోసం సముద్రమును చీల్చిన దేవుడు మీకోసం ఈ నగరాన్ని ఇవ్వడా, ఈ పట్టణాన్ని ఇవ్వడా? కాబట్టి మేము కమిట్ అయిపోయాము, మానసికంగా సిద్ధపడ్డాం. మా పట్టణంలో అనేక మంది నశించిపోబోతున్నారు. సొదొమలో ప్రజలు కాలిపోయినట్లుగా ఆ ప్రజలు మునిగిపోయారు, కాలిపోయారు, నశించిపోయారు. స్తోత్రం, హల్లెలూయా. వారు వారిని శిక్షించే విధానాన్ని కనుగొనలేక, అంటే కొత్త విధానంలో వాళ్ళని శిక్షించాలి అని అనుకున్నారండి. ఈ శిక్షతో వీళ్ళు ఇక సువార్త లేదు, ఏమి లేదు, నమస్కారం అండి, మేము పొరపాటున ప్రచారం చేశాం అని అనాలి అని ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వాళ్ళు అలా చేయలేదు. ఎందుకు చెప్తున్నానంటే ప్రజలు దేవుని మహిమపరుస్తారు. దేవుని ఎందుకు మహిమపరిచారు? Why did those people glorified God? యెహోవా దేవుణ్ణి, యేసు ప్రభు యొక్క దేవుణ్ణి, వాళ్ళు ఆరాధిస్తున్నాడు దేవుణ్ణి ఎందుకు ఆ సందర్భంలో మహిమపరిచారు? ఇప్పుడు అందరూ దేవుని నామాన్ని మహిమపరచండి, చేతులు ఎత్తండి అని వాళ్ళు అనలేదు అధికారులు. కానీ వాళ్ళు ఎందుకు మహిమపరచండి అని చెప్పకుండానే మహిమపరిచారు. ఈ రోజులో అందరూ మహిమపరుద్దామని చెప్పుకొని మహిమపరుస్తున్నారు. ఓకే, ఏదైనా ఓకే. వారు మహిమపరచుచుండిరి కనుక సభవారు ప్రజలకు భయపడి, హల్లెలూయా, ప్రజలకు భయపడ్డారు. ప్రజలు ఏం చేయడం లేదు. ప్రజలకు బోధిస్తున్నప్పుడు విన్నారు వాళ్ళు, యేసు ప్రభు యొక్క పునరుత్థానం అని దానికి కన్విన్స్ అయ్యారు. ఇప్పుడు ప్రజలకు భయపడిపోయారు. ప్రజలు భయపెడితే భయపెట్టిన వాళ్ళు కాదు, వాళ్ళు బెదిరిస్తే బెదిరిపోని వాళ్ళు అపోస్తులు. ప్రజలు భయపిస్తే భయపడిన వాళ్ళు కాదు అధికారులు. వాళ్ళు భయపెట్టకుండానే వాళ్ళు భయపడ్డారు.
స్తోత్రం, హల్లెలూయా. దేవుని మహిమపరిచారు దేనికోసం? స్తోత్రం. 4వ అధ్యాయము 4వ వచనం మొట్టమొదటి విషయం.
వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి, వారి పురుషుల సంఖ్య ఇంచుమించు 5,000 ఆయెను.
దేవుడు జనులను రక్షించాడు, వారితో చేర్చాడు. వారి యొక్క మధ్యలో జరిగినటువంటి దైవ కార్యాన్ని బట్టి దేవుని మహిమపరచారు. ఊరికే మహిమపరుస్తానేంటి? బాబు ఎందుకు దేవుని స్తోత్రం అన్నావు? ఏం లేదండి, ఊరిని అనాలనిపించింది కాదు. 136వ కీర్తన మన ఇంటి దగ్గర చదివితే అక్కడ ఒక్కో మాట చెప్పి చివరన ఆయన కృప నిరంతరముడును, ఆయన కృప నిరంతరముడును అంటే దాని అర్థం ఏంటి? స్తోత్రం చెప్తున్నారు, స్తుతిస్తున్నారు, మహిమపరుస్తున్నారు, దేవుని యొక్క కృపను కొనియాడుతున్నారు. ఒకటి, దైవ కార్యాన్ని బట్టి వాళ్ళు దేవుని నామాన్ని మహిమపరిచారు. దేవుని కార్యం అంటే ప్రజలు రక్షించబడ్డం. ప్రజలు రక్షించడం అనేది మనిషి చేసే పని కాదు. స్తోత్రం. రెండోది మనం ఆలోచిస్తున్న విషయం, ఏమైంది ఈ కుటుంబానికి, లేకపోతే ఈ ఆత్మీయ కుటుంబానికి, ఈ సంఘానికి, ఈ సమాజానికి ఏమైంది? దేవుని మహిమపరచడానికి కారణం ఏంటి? 4వ అధ్యాయము 9వ వచనం.
ఆ దుర్బలునికి
ఆ దుర్బలుడికి, ఆ కుంటోడికి, పుట్టిన మొదలుకొని కుంటివాడైన వ్యక్తికి, మీ ఎదుట నిలబడిన ఈ వ్యక్తికి, ఏ దుర్బలునికి చేయబడిన ఉపకారమును గురించి
ఉపకారం వచ్చి వాడు దేవుని వలన స్వస్థత పొందినని
దేని వలన స్వస్థత పొందినని.
నేడు మిమ్మును విమర్శించుతున్నారు.
ఏమండి, మీరు మమ్మల్ని విమర్శిస్తున్నారండి, మీరు మమ్మల్ని తప్పడుతున్నారండి, అసలు మిమ్మల్ని ఎవడు చేయమన్నాడా? కుంటోడిని బాగు చేయాల్సిన పని ఏంది? వచ్చారు, ప్రార్థన చేసుకొని వెళ్ళిపోవాలి, ఏంది ఇదంతా అన్నట్టుగా అడిగారు. రెండోది, దైవిక స్వస్థతను బట్టి వాళ్ళు దేవుని మహిమపరిచారు. రక్షించబడ్డం అనేటువంటి రక్షణ అనేటువంటి దైవ కార్యాన్ని బట్టి వాళ్ళు దేవుని మహిమపరిచారు. రెండోది, స్వస్థతను బట్టి దేవుని నామాన్ని మహిమపరిచారు. మూడోది, 4వ అధ్యాయము 13వ వచనం.
వారు పేతురు యోహాను ధైర్యం చూచినప్పుడు వారు విద్యలేని పామరులను గ్రహించి ఆశ్చర్యపడి వారు యేసుతో కూడా ఉన్నవారిని వారిని గుర్తెరిగిరి.
అధికారులే కాదు, ఈ అనుచరులు, ఈ అభిమానులు, ఈ ప్రజలు కూడా ఆశ్చర్యపోయారు. నిజమే కదా, ఈ ధైర్యం ఏంటి, ఈ మొండి ధైర్యం ఏంటి, మాకెవరికి లేని ధైర్యం ఎక్కడిది? ఇదిగో నువ్వు ఆ మనుషులతో కూడా తిరిగి అన్నప్పుడు లేదు పాప అని ఒట్టు పెట్టుకొని శపించుకొని ఇలా చేశాడే. ఇప్పుడు ఈ వ్యక్తి ఎలా మాట్లాడుతున్నాడు, తెగించి మాట్లాడుతున్నాడు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ ధైర్యం? యేసుతో ఉన్న వాళ్ళకి ధైర్యం. స్తోత్రం, హల్లెలూయా.
ఒకటి దైవ కార్యాన్ని బట్టి వాళ్ళు దేవుని నామాన్ని మహిమపరిచారు, దైవిక స్వస్థతను బట్టి దేవుని నామాన్ని మహిమపరిచారు. మూడోది దేవుడిచ్చిన ధైర్యాన్ని బట్టి, వాళ్ళ యొక్క తెగింపు ధైర్యాన్ని బట్టి వాళ్ళు స్తోత్రం దేవుని నామాన్ని మహిమపరిచారు. దేవుడైన యెహోవా నామాన్ని మహిమపరిచారు. అనగా దేవునికి మహిమను ఆరోపించారు. దైవపుత్రులారా ఆరోపించుడి, 29వ కీర్తన 1వ వచనంలో. O sons of God ascribe to God అని రాయబడింది. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 4వ అధ్యాయం 20 వచనం.
మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరమిచ్చిరి.
చూసారా? వారి యొక్క ఉత్తరాన్ని బట్టి, ఉత్తరము దక్షిణము తూర్పు పడమరాని కాదు, వారి యొక్క ఉత్తరాన్ని బట్టి అంటే ఉత్తరం ఇచ్చిరి అంటే ఉత్తరం అంటే లెటర్ ఇచ్చారని కాదు, లేఖ ఇచ్చారని కాదు, సమాధానం ఇచ్చారు. They replied, they answered. మీరు అడిగారు, మేము చెప్పాము. ఏం చెప్పారు వాళ్ళు? మేము కన్న వాటిని విన్న వాటిని గురించి చెప్పకుండా ఉండలేము. అనగా ఉత్తరాన్ని బట్టి. ఈ ఉత్తరం ఎలా ఇచ్చారు వాళ్ళు? ఈ జవాబు ఎలా ఇచ్చారు? ఆ గడియలో మీరు ఏం మాట్లాడవలనో మీకు తెలియదు. స్తోత్రం. మీరు మెలకువగా ఉన్నట్లయితే, స్తోత్రం, హల్లెలూయా. కాదా? మేమేం చెప్పాలబ్బా? వీళ్ళు పలాంది అడిగితే పలాంది అడిగితే ఏం చెప్పాలి? వాళ్ళు లాజికల్గా అడిగితే, లేదా ఫిలాసఫికల్గా అడిగితే, పలాని విధంగా అడిగితే మేమేం సమాధానం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఏమి సమాధానం చెప్పాలో దేవుడు మీకు తెలియజేస్తాడు. మనం ప్రిపేర్ కానీ వాళ్ళు అడిగితే మనం ఏం సమాధానం చెప్తాం? ప్రిపేర్ అయినవి చెప్తే ఓకే. స్తోత్రం. వారి యొక్క ఉత్తరాన్ని బట్టి స్తోత్రం, వాళ్ళు దేవుని నామాన్ని మహిమపరిచారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవుని కార్యాలను బట్టి దేవుని స్తుతించి, దేవుని స్వస్థతను బట్టి దేవుని స్తుతించి, దేవుడిచ్చిన ధైర్యాన్ని బట్టి దేవుని స్తుతించి, అదే మహిమపరచడం అంటే స్తుతించడం. మహిమపరచడం అనే దానికి పర్యాయ పదమే. స్తుతించడం, కీర్తించడం, కొనియాడడం, ఘనపరచడం, ఇంకేదైనా చెప్పుకోండి. నాలుగో విషయము వారి యొక్క ఉత్తరాన్ని బట్టి. ఉత్తరం ఇవ్వాలి అంటే వాళ్ళకి దేవుడు జ్ఞానం అనుగ్రహించాడు. ఈ జ్ఞానం అనుగ్రహించబడిన జ్ఞానము చొప్పున, అనుగ్రహించబడిన కృప చొప్పున దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి దేవుని నామాన్ని మహిమపరచాల్సిన అవసరం ఉంది. మహిమపరుస్తూ ముందుకు సాగడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.